సో ఎట్టకేలకు ఈ ఉద్యోగులకు సంబంధించి అంత్యక్రియ ఖర్చులు అయితే పెరగడం అయితే జరిగింది. ప్రభుత్వంలో విలీనం కాకముందు 2019 డిసెంబర్ 37 వరకు ఆర్టీసీ ఉద్యోగులు అధికారికంగా అంటే అధికారులుగా ఉంటూ పదవీ విరమణ చేసిన వారు మరణిస్తే వారి కుటుంబాలకు అందించే అంత్యక్రియ ఖర్చులను 15,000 నుంచి 25,000కు అయితే పెంచారు. ఈ మేరకు ఆర్టీసీ ఎండీ సిహెచ్ ద్వారకా తిరుమలరావు ఉత్తర్వులు కూడా జారీ చేశారు. 2022 జనవరి 1 నుంచి మరణించిన ఉద్యోగులకు ఇది వర్తిస్తుందని అందులో పేర్కొన్నారు. ఇప్పటికే మరణించిన ఉద్యోగులకు సంబంధించి వారి కుటుంబీకులకు అంత్యక్రియల ఖర్చు కింద 15,000 చెల్లించి ఉంటే మిగిలిన 10,000 కూడా అందజేస్తారని చెప్పారు. పొరుగు సేవల ఉద్యోగులు కూడా ప్రమాద బీమా అయితే కల్పిస్తున్నారు. ఆర్టీసీలో పొరుగు సేవల కింద పనిచేస్తున్న ఉద్యోగులు వారి మ్యాన్ పవర్ ఏజెన్సీలు, గుత్తేదారులు తప్పనిసరిగా ప్రమాద బీమా సదుపాయం కల్పించేలా ఆదేశిస్తూ ఆర్టీసీ ఎండీ అయితే ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ఒక్కో ఉద్యోగికి 10 లక్షల వరకు తక్కువ కాకుండా ప్రమాద బీమా కల్పించాలని చెప్పేసి అందులో పేర్కొన్నారు. కొత్తగా పొరుగు సేవల ఉద్యోగుల కోసం ఇక్కడ పిలిచే టెండర్లో తప్పనిసరిగా నిబంధన చేర్చాలని, ఇప్పటికే ఈ టెండర్ పొందిన గుత్తేదారుల ఒప్పందాన్ని అయితే పునరుద్ధరించి ఈ నిబంధన అమలు అయితే చేయాలని చెప్తున్నారు. అదేవిధంగా ఆర్టీసీ నుంచి నేరుగా జీతాలు ఇవ్వాలని చెప్తున్నారు. ఆర్టీసీలో పనిచేస్తున్న 7,300 మంది పొరుగు సేవల ఉద్యోగులకు సంబంధించి కాంట్రాక్ట్ వివాదం రద్దు చేసి యాజమాన్యం నేరుగా జీతాలు చెల్లించేలా చూడాలని చెప్పేసి అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అయితే కోరుతూ ఉన్నారు అన్నమాట. సో ఏది ఏమైనా వీరందరికీ కూడా శుభవార్త అయితే రావడం అయితే జరిగింది. అంత్యక్రియ ఖర్చులు పెరుగుతున్నాయి, అదేవిధంగా ప్రమాద బీమా కల్పిస్తున్నారు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.